హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs 666. So ఈరోజు నేనైతే ఆకుకూర కాడలతో అయితే నేను ఫ్రై అయితే చేయబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది ఆకుకూరలు అయితే అస్సలు తినరు కదా, కానీ యాక్చువల్గా అయితే ఆకుకూర కంటే కానీ ఇలా కాడల్లో అయితే ఎక్కువ ప్రోటీన్ అయితే ఉంటుందండి. చాలా మంచిది హెల్త్కి కానీ. సో డైట్ చేసే వాళ్ళకి కానీ చాలా అయితే చాలా మంచిదండి చెప్పాలంటే. అంటే చపాతీలో కానీ చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా నేనైతే లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ముందుగా అయితే కాడల్ని బాగా అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని నేను ఎలాగైతే తురుముతున్నానో చూస్తున్నారు కదా, సన్నగా అనమాట. అంటే ఒక అరించు అలాగా తురుముకోవాలన్నమాట. సో మన వీడియోస్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీకైతే వస్తాయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ అన్నీ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఈ విధంగా అయితే మొత్తం తురుముకున్న తర్వాత ఒక ఆనియన్ అయితే తీసుకోవాలండి. సో ఆనియన్ కానీ సన్నగా అయితే కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నా కదా, సో ఆ విధంగా అయితే సన్నగా అయితే కట్ చేసుకోండి. టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మరీ పొడుగు పొడుగ్గా ఉంటే బాగోదండి. సో అందుకే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒక 3 కానీ 4 కానీ, అంటే మీ స్పైసెస్ తగ్గట్టుగా తీసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు అయితే 5 తీసుకున్నాను నేనైతే. సో 5 సరిపోతాయి, లేదంటే మీకు ఎక్స్ట్రా కావాలనుకుంటే ఆ ఫ్లేవర్కి ఇంకా కానీ తీసుకోవచ్చు అనమాట. సో ఇంకైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఇందులో కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర అయితే తీసుకోవాలన్నమాట. అందులో ఎండుమిర్చి కానీ వేసేద్దాం ఇప్పుడే. నెక్స్ట్ అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ కానీ ఇందులోనే వేసుకోవాలండి. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం బాగా వేగనిచ్చిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. మీకు ఉప్పు తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే ఆకుకూరలో తక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ వేగిపోయాయి అనమాట. ఇందులో మనం తురుముకున్న కాడలు అయితే వేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా ఆనియన్స్ ఎలా వేగాయి అనేసి. సో ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత కాడలు కానీ వేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. సో ఈ విధంగా అయితే బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెంగా పసుపు పొడి వేసుకోవాలండి. ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పసుపు పొడి ఉండలు కట్టకుండా, అంటే కొంచెమే కదా వేస్తాము, ఒకే దగ్గర అంటే ఒకే కాడికి అలా అతుక్కోకుండా అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో మీరైతే అస్సలు వాటర్ అయితే యాడ్ చేయకండి ఫస్టే. నార్మల్గా అయితే ఇందులోనే వాటర్ సరిపోతాయండి, కాడల్లోనే వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటరే సరిపోతాయి అన్నమాట. మనం చూసుకొని ఒకవేళ సరిపోలేదంటే స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేస్తే సరిపోతుంది. సో నేనైతే ఫ్రై ఒకసారి చెక్ చేశానండి, ఇంకా బాయిల్ అవ్వలేదు, వాటర్ మొత్తం ఇమికిపోయాయి. సో అందుకనేసి నేను మళ్ళీ ఒక 2 టైమ్స్ అయితే వాటరు ఇలా స్ప్రింకిల్ అయితే చేసుకొని మళ్ళీ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. ఈ వాటర్ అయితే ఖచ్చితంగా సరిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూస్తున్నానండి, చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది, కరెక్ట్గా సరిపోయిందనమాట.
సో ఇందులో అయితే మనం ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకుంటున్నామండి, ఉప్పు సరిపోతుందా లేదా అనేసి. సో సాల్ట్ అయితే సరిపోయాక ఇందులో కొంచెంగా అంటే ఇంకా బాయిల్ అయిపోయింది కదా, ఇంకా లాస్ట్లో అయితే మనము మిరప్పొడి అయితే కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి అయితే వేసున్నాం కదా, అందుకనేసి మనం మిరప్పొడి అనేది తక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇది కానీ బాగా కలుపుకొని ఒకసారి మీకు చూపిస్తున్నాను కదా, అర్థమవుతుందా ఎలా బాగా కుక్ అయింది అనేసి. సో బాగా అయితే నలిపితే అలా నలిగిపోవాలండి. ఇంకా ఫైనల్గా అయితే వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇదైతే మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది. అన్ని ఫ్రైలో ఇలాగా కామన్గా అయితే వెల్లుల్లి వేసుకుంటాం కదా, మా సైడ్ అయితే వేసుకుంటామండి. మరి మీ సైడ్ వేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఇలాగైతే వచ్చింది. అంతే వీడియో. Bye bye.